హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది కావలిలోని కలుగొళ్ళ శాంభవి టెంపుల్ అండి. మేము తరచుగా వెళ్ళే గుడి. అసలు ఒక్కసారిగా మారిపోయింది టెంపుల్ అంతా. చూసారా ఎంత బాగా ఈ సెట్టింగ్ ఎలా వేశారో నాకైతే అర్థం కాలేదు. అందరూ కలుగొళ్ళమ్మ గుడిలో వినాయకుడిని చాలా బాగా పెట్టారు, ఒకసారి వెళ్ళి చూసి రండి అంటే నేను వెళ్ళానండి. అసలు ఎంత బాగుందో. బయట వైపు గరుత్మంతుల్ని పెట్టారు. అసలు అమ్మవారి టెంపుల్ అయితే కలకలలాడిపోతుంది. చాలా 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 బాగుంది. ఇవి చూసారా, మా వారు అన్నయ్య గారు హాయ్ చెప్పమన్నాను, హాయ్ చెప్తున్నారు. సో వీళ్ళందరూ కూడా దర్శనానికి వచ్చారు. అసలు జనం చూస్తే సంక్రాంతి వాతావరణం కనిపించిందండి. అసలు ఎంత బాగుందో. అలా లైటింగ్లు అయితే కళ్ళు అసలు అంటే చూడలేకపోయి మిరుమిట్లు కురిపించాయి అంటారు కదా, అట్లా కళ్ళు జిగేలు జిగేలు అనిపించాయి అన్నమాట. చాలా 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 బాగా చేశారండి. సో వీళ్ళందరూ అక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు, ఆ గుడి పెద్దలు అంటే చేస్తుంటారు కదా కార్యక్రమాలు, వాళ్ళందరూ అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. సో నాకైతే ఒక్కసారిగా అంత డెకరేషన్ చూసేసరికి అసలు కాసేపు నేను అలాగే ఉండి డెకరేషన్ అంతా చూస్తూ ఆగిపోయాను. అమ్మవారి గుడి కూడా లైటింగ్ చాలా అద్భుతంగా వేశారండి. చాలా బాగుంది లైటింగ్ అంతా కూడాను. సో మేము లోపలికి వెళ్దామని అనుకుంటున్నాము. ఆ సెట్టింగ్ అసలు ఎప్పుడు ఎలా సెట్ చేశారో, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే వెళ్ళడము. అసలు ఎంత బాగా చేశారో. మా వారు నన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు ముందు, నేను ఆగండి ఆగండి అంటే వెనక పరిగెత్తాను. సో వెనక జనాలు కూడా చాలా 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 ఎక్కువ మంది ఉన్నారు. సో అందరికీ ఇంట్రెస్ట్ కదా కొత్తగా ఎలా చేశారు ఏంటి అని చూడాలని. నందిని చూడండి, ముందు శివపార్వతుల్ని నందిని పెట్టారు. అసలు ఎంత బాగున్నారో చూసారా. నేనైతే నాకు అంటే అందరిలో వీడియో తీసుకుంటూ వెళ్ళాలంటే కొంచెం సిగ్గు కదా, అయినా పర్వాలేదు, యూట్యూబర్స్కి కష్టాలన్నీ తప్పవు. మీకు నాకు తోచినంత వరకు నేను చూపించగలను. వినాయకుల్ని చూడండి, బుజ్జి బుజ్జి వినాయకుళ్ళు వాయిద్యాలు మోగిస్తూ ఎంత చక్కగా ఉన్నారో. నాకు భలే స్టార్టింగ్లోనే భలే భలే అనిపించింది, అసలు ఎంత చక్కగా ఉందో. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటి అందరు ఆగిపోయారు అని అనుకున్నాము. సో ఇది వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నట్లుగా అందరినీ క్యూ లైన్లో ఆపేశారు ఈ ద్వారపాలకులు. వీళ్ళిద్దరు మాత్రం ముందుకు మమ్మల్ని పంపించలేదు, ఒక 10 మినిట్స్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. లోపలైతే పూల డెకరేషన్ చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో. ఏదో ఇంకో లోకానికి వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది. నేను ఎప్పుడు ఇట్లాంటి అదే వాతావరణాన్ని ఎప్పుడు చూడలేదు. లైటింగ్స్ వాటి మధ్యలో మనం వెళ్ళడం అనేది సో చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది నాకు. సో కావల్లో చాలా బాగా చేశారండి మొత్తానికి, చాలా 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 బాగా చేశారు. సో అందరూ బాగా చేశారు. ఇది కొంచెం చాలా కొత్తగా అనిపించింది. దసరా ఉత్సవాలకు ముందే అమ్మవార్లందరినీ చూపించారండి. ఆ వెళ్ళే దారంతా అమ్మవార్ల అష్టలక్ష్ముల్ని పెట్టారు. విజయలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి అట్లా అమ్మవార్లు అందరినీ పెట్టారు ప్రతిమల్ని. అందరూ దండం పెట్టుకుంటూ పోతున్నారు. నేను మాత్రం మీకు వీడియోలో చూపించాలని నా వంతు కష్టం నేను పడుతూ ఉన్నాను. అమ్మవారిని మనసులోనే దండం పెట్టుకున్నానండి. లైటింగ్ కూడా చాలా బాగుందండి, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. సో ఇదండి, నేను ఇది నిన్నే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను ఈ వీడియో. సో కుదరలేదు, వినాయక చవితి హడావిడిలో అసలు కుదరలేదు. తప్పకుండా వీడియో పూర్తి దాకా చూడండి. ఇది అయోధ్య బాలరాముడు అండి. సో సారీ అండి, వెంకటేశ్వర స్వామి. అయోధ్య రామని చూపిస్తాను, ఒక్క చూడండి. సో అక్కడ ప్రతిమ కూడా చాలా చాలా బాగుంది. నిజంగా బాలరాముడిలాగే అనిపించాడు. మనం అయోధ్యలో చూపించిన విధంగానే మనకి చూపించారు. ఇదేదో గ్లాస్గా ఉంది, గ్లాస్ డోర్ లాగా అనిపించి మనమే కనిపిస్తూ ఉన్నాం. అది చూసుకుంటూ వెళ్ళాము ముందుకి. సో చాలా బాగుందండి మొత్తానికి. చూస్తున్నారు కదా, అమ్మవార్లని అటు ఇటు పెట్టుకుంటా వచ్చారనమాట. మధ్య మధ్యలో చెట్లు అలా పెట్టారు. చాలా చాలా చూడ్డానికి చాలా కొత్తగా అనిపించింది. విద్యాలక్ష్మి అమ్మవార్లు చాలామంది వచ్చారండి చూడటానికి. ఇదిగోండి అమ్మవారు. ఇప్పుడు నేను చూపిస్తుంది అయోధ్య బాలరాముడు అండి. ఇందాక నేను వెంకటేశ్వర స్వామి దగ్గర చెప్పా, చూడండి ఎంత బాగున్నాడో, చాలా బాగున్నాడు అయోధ్య బాలరాముడు. నేనైతే రెండు చేతులు ఫోన్ పక్కన పెట్టి రెండు చేతులతో బాలరాముడిని టచ్ చేసి దండం పెట్టుకున్నాను. ఇప్పుడు హారతులు ఇస్తున్నారంటండి. నాకు లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటి అని అసలు నాకు అర్థం కాలేదు. కాసేపు ఆ జనాలను చూసి వినాయకుడు ఎక్కడున్నాడో కూడా నేను సరిగా చూడలేకపోయాను. జస్ట్ అలా చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద విగ్రహమో, చాలా బాగున్నాడండి వినాయకుడు చూడండి. సో నేను అంత లోపల పక్కకు వెళ్ళమనేసరికి నేను అలా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందరూ కూర్చో ఉన్నారు. నేను మా వారే వెళ్ళామండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళలేదు. మీకు లాంగ్ షాట్లు చూపిస్తున్నాను వినాయకుడిని చూడండి. ఇక్కడ హారతులు ఇచ్చే టైం అంటండి, అంతా హడావిడి హడావిడిగా ఉండింది. సో నేను తొందర తొందరగా చూపించి బయటకు వచ్చి ప్లీజ్ లైక్.